గత వైసీపీ పాలనలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడిందని చల్లపల్లి శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ కోర్సులతో పాటు ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయాలు కల్పించారని వారు గుర్తు చేశారు. తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో రెండు వేల ఇరవై ఇరవై మూడు విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు తమకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని కోరుతూ చిల్లపల్లి శ్రీనివాసరావుకి వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకి ఉపయోగకరంగా ఐఏఎస్, ఐపీఎస్ కోర్సులతో పాటు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెడితే జగన్ పరిపాలనలో అమలు చేయకుండా విద్యార్థులకి అన్యాయం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశతో పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ను కలిసి సమస్యను పరిష్కరించాలని కోరేందుకు చిల్లపల్లి శ్రీనివాసరావును ఆశ్రయించినట్లు తెలిపారు.
పద్మావతి యూనివర్సిటీ, తిరుపతి పద్మావతి యూనివర్సిటీ నుంచి పొద్దునే నా దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళంతా స్టూడెంట్స్, బిఏ ఆంథ్రోపాలజిస్ట్. ఎందుకంటే ఇది గత అంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీగా ఆలోచించి ఈ సబ్జెక్టు తిరుపతి పద్మావతి విశ్వవిద్యాలయంలో ఓన్లీ మహిళల పిల్లల కోసం, ఆడపిల్లల కోసం, దీంట్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ కోర్సు చాలా ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి ఆ రోజు పెట్టి కంటిన్యూషన్ చేసిన సందర్భంలో ఏదైతే ఈ వైఎస్ఆర్సిపి గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరినీ రోడ్డున పట్టేసే పరిస్థితి. ఈ రోజున వాళ్ళ భవిష్యత్తులతో వీరు జగన్మోహన్ రెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాడుకొని, ఎందుకంటే వీళ్ళంతా కూడా రెండు వేల ఇరవై బ్యాచ్ స్టూడెంట్స్, రెండు వేల ఇరవైలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు సబ్జెక్ట్ అయిపోతే, కోర్స్ అయిపోతే వీళ్ళకి ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్ కానీ అలాగే వీళ్ళకి సబ్ సర్టిఫికెట్లు కానీ ఏమీ ఇచ్చిన పరిస్థితి లేదు. వారు వాళ్ళంతా కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి, అలాగే మన హంబుల్ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారిని కలవటానికి నా దగ్గరికి వచ్చారు. నేను తప్పనిసరిగా దీని గురించి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే మంత్రి గారు లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్లి వీళ్ళ భవిష్యత్తుని నిలబెడటానికి మన సాయశక్తులు మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున ఐదు సంవత్సరాలు ఒక పీడకల అనమాట వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. విద్యార్థులు కూడా వదిలిపెట్టలే. ఆఖరికి విద్యార్థులు వీళ్ళు ఇక్కడ చూస్తుంటే ఎంతమంది అసలు.
నమస్తే సార్, మేమంతా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చదువుకున్న వాళ్ళం సార్. మేము B A M A public policy and anthropology చదువుకున్నాం సార్. మేము two thousand twenty twenty batch లో జాయిన్ అయ్యాం sir. B A M A public policy and anthropology. మాకైతే సర్టిఫికెట్స్ ఇస్తాము అని చెప్పేసి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్స్ వస్తుంది అని చెప్పి ఇప్పుడైతే మీకు ఫీజు రియంబర్స్మెంట్స్ రాదు, ఎందుకంటే మీ సార్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇది అది అని చెప్పేసి మాకు ఇట్లా చెప్పి మాకు సర్టిఫికెట్స్ అనేవి ఆపేశారు సార్.
యూనివర్సిటీ నుంచి బ్యాచ్ స్టార్ట్ అయింది సార్. ట్వంటీ ట్వంటీలో మేము జాయిన్ అయ్యాము. Twenty twenty three pass out last September. ఇప్పటి వరకు మా సర్టిఫికేట్స్ రాలేదు, హోల్డ్ లో పెట్టారు. మేము ఫీ రియంబర్స్మెంట్ కి total eligible sir. Total S C, S T, B C candidates కి వస్తుంది అని చెప్పారు జాయిన్ అయ్యేటప్పుడు. తీరా జాయిన్ అయిన తర్వాత వన్ ఇయర్ అయిన తర్వాత మీకు ఎలాంటి స్కాలర్షిప్ లేదు, government previous government Y C P government మీదంతా ఇన్వాలిడ్ చేసింది కోర్స్ అని చెప్పేసి మా సర్టిఫికేట్స్ ఆపేశారు sir. Total three and half lakh మీరు పే చేస్తేనే మీ సర్టిఫికేట్స్ ఇస్తాము అని చెప్పారు సార్. మేము జాయిన్ అయిందే మాకు స్కాలర్షిప్ వస్తుంది, ఇలాంటి కోర్స్ ఎక్కడా లేదు ఇండియాలో, యూపీఎస్సి ప్లస్ సివిల్స్ స్పెషల్ గా గర్ల్స్ కి ఈ యూనివర్సిటీలోనే ఇలా కోర్స్ పెట్టారని మేము జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత లేదు మీకేమీ రాదు, ప్రెజెంటేషన్స్ ఇచ్చినా ఎలాంటి యూజ్ లేకుండా పోయింది సార్.
మేము చాలా ధర్నాలు కూడా చేసాం సార్. కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ మేము ఎవరిని చూసైతే మేము ఈ కోర్స్ లో జాయిన్.